ఒక బ్రాండ్ అంటే పేరు మాత్రమే కాదు, అది చెప్పే కథే దాన్ని గుర్తుచేసేది. మా దగ్గర ప్రతి ప్రకటన ఒక వీడియో కాదు, అది ఒక అనుభవంతో స్ఫూర్తిని కలిగించేది. ఉదయాన్నే ఒక్క కప్పు కాఫీలోని తాజాదనం, దుస్తుల అందం మీ కదలికలో మెరిసిపోవడం, కొత్త ప్రదేశాల వైపు తీసుకెళ్లే ప్రయాణం, మీ చేతిలో జీవం పోసుకునే టెక్నాలజీ, మనసుకు శక్తి ఇచ్చే ఫిట్నెస్, మైమరిపించే అందం, పచ్చగా దృఢంగా నిలిచే రేపటి కలలు. ఇది సాధారణ ప్రకటన కాదు, ఇది ఊహ, సృజన, మేధస్సు కలిసిన కొత్త కథన శైలి. Gratus AI media ప్రకటనలు కొత్తగా ఆలోచింపచేసేవి. మీ బ్రాండ్ యొక్క మరిచిపోలేని స్ఫూర్తినిచ్చే కథ ఇక్కడే ప్రారంభమవుతుంది. ప్రకటనగా ప్రారంభమైనది గుర్తుండిపోయే అనుభవంగా మారుతుంది.